నమస్కారం, TV7 న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ జిల్లా పోలీస్ పరేడ్ గ్రౌండ్ లో ఘనంగా 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు. జాతీయ జెండాను ఆవిష్కరించి గౌరవ వందనం స్వీకరించిన జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ అపూర్వ భరత్. ప్రజలందరి సహకారం, భాగస్వామ్యంతో జిల్లా సర్వతోముఖాభివృద్ధి, సర్వజన సంక్షేమంతో ప్రగతి పథాన జిల్లా మరింత ముందుకు సాగాలని ఆకాంక్ష. కాకినాడ జిల్లా కలెక్టరేట్లో ఘనంగా 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు. కలెక్టరేట్ ఆవరణలోని 100 అడుగుల జాతీయ జెండాను మీటా నొక్కి ఆవిష్కరించిన జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ అపూర్వ భరత్. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ జిల్లా కలెక్టరేట్లో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కలెక్టరేట్ ఆవరణలోని 100 అడుగుల జాతీయ జెండాను జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ అపూర్వ భరత్ మీట నొక్కి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ అపూర్వ భరత్ జిల్లా ప్రజలందరికీ 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. 1950 జనవరి 26న భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన సందర్భానికి గుర్తుగా గణతంత్ర దినోత్సవ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమం జిల్లా అంతటా ఘనంగా చేపట్టడం జరుగుతుందని తెలిపారు. అనంతరం కలెక్టరేట్ ఆవరణలోని మహాత్మా గాంధీ విగ్రహానికి కలెక్టర్ అపూర్వ భరత్, ట్రైనీ కలెక్టర్ మానిషా, జిల్లా రెవెన్యూ అధికారి జె వెంకట్రావు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా చిన్నారులకు చాక్లెట్లు, స్వీట్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో కలెక్టరేట్ ఏవో ఎస్ రామ్మోహన్, కలెక్టరేట్ వివిధ విభాగాల అధిపతులు, ఇతర అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శ్యామలా మాతరం, వందే మాతరం. సుప్రజ్యోత్స్న పులకితయామిని, ఫుల్లకుసుమిత ద్రుమదళ శోభిని, సుహాసిని సుమధుర భాషిణి, సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే.
మిగతా ఇచ్చేసి.